అసలు డైనోసార్లు ఉన్నప్పుడు మన భూమి ఎలా ఉండేది? ఈ ప్రశ్న వినగానే మనందరి మనసులో భయంకరమైన టీరెక్స్ లేదంటే ఆకాశమంతా ఉండే బ్రాంచియోసారస్ మెదులుతాయి కదా. కాని వాళ్ల ప్రపంచం కేవలం ఈ రెండు జీవులకే పరిమితం కాదు. అంతకంటే చాలా చాలా గొప్పది, చాలా సంక్లిష్టమైనది. పదండి, మనమిప్పుడు ఏకంగా 18 కోట్ల సంవత్సరాలు వెనక్కి వెళ్దాం. వాళ్ల ప్రపంచాన్ని, వాళ్ల శకాన్ని, ఆఖరికి వాళ్ల అంతాన్ని కూడా అర్థం చేసుకుందాం. అవును, వినడానికి ఆశ్చర్యంగా ఉన్నా ఇది నిజం. డైనోసార్ల కథ మొదలైందే ఒక ప్రపంచ విపత్తుతో. అంటే అవి పుట్టడానికి ముందే భూమిమీద జీవం దాదాపుగా తుడిచిపెట్టుకుపోయింది. అదంతా ఒక కొత్త ప్రపంచానికి దారితీయడానికే అనమాట. 96% నమ్మశక్యంగా లేదు కదా? ఆ ఒక్క విపత్తులో సముద్రాల్లో ఉన్న జీవుల్లో ఏకంగా 96% తుడిచిపెట్టుకుపోయాయి. ఇక భూమి మీద చూసుకుంటే దాదాపు 70% జీవరాశులు మాయమైపోయాయి. అంటే జీవం దాదాపు అంతమైపోయే స్టేజికి వచ్చేసింది. దీన్నే చరిత్రలో the great dying అని పిలుస్తారు. భూమి చరిత్రలోనే జరిగిన అతిపెద్ద వినాశనం ఇదే. కానీ ఆసక్తికరమైన విషయమేంటంటే ఈ బూడిద నుంచే ఒక కొత్త శకం మొదలైంది. అదే మెసోజోయిక్ శకం. సింపుల్గా చెప్పాలంటే డైనోసార్ల శకం. సరే, అయితే మన ప్రయాణం మెసోజోయిక్ శకంలో మొదటి కాలమైన ట్రయాసిక్తో మొదలవుతుంది. ఆ పెన్ను వినాశనం తర్వాత భూమి మళ్లీ నెమ్మది నెమ్మదిగా జీవం పోసుకుంటున్న సమయమన్నమాట ఇది. ఈ ట్రయాసిక్ కాలం సుమారుగా 5 కోట్ల సంవత్సరాల పాటు నడిచింది. ఈ టైంలోనే సముద్రాల్లో ఇక్తియోసార్ల లాంటి కొత్త వేటగాళ్లు పుట్టుకొచ్చాయి. అదే టైంలో భూమి వాతావరణంలో కూడా ఊహించని మార్పులు జరిగాయి. ఈ మార్పులే జీవపరిణామానికి కొత్త దారులు నేశాయి. ఒక్కసారి ఊహించుకోండి, ఆ టైంలో ప్రపంచం ఎలా ఉండేదో. ఇప్పుడు మనం చూస్తున్న ఖండాలన్నీ లేవు. అవన్నీ కలిసి పాంజియా అనే ఒకే ఒక పెద్ద భూభాగంగా ఉండేవి. వాతావరణమైతే చాలా వేడిగా, పొడిగా ఉండేది. మధ్యలో పెద్ద పెద్ద ఎడార్లు. అందుకనేమో చాలా కాలం పాటు గాలిలో ఆక్సిజన్ లెవెల్స్ చాలా తక్కువగా ఉండేవి. కాని సుమారు 21.5 కోట్ల సంవత్సరాల క్రితం ఒక అద్భుతం జరిగింది. ఏమైందంటే వాతావరణంలో ఆక్సిజన్ స్థాయి అకస్మాత్తుగా 12% నుంచి ఏకంగా 19%కి పెరిగింది. ఇది మామూలు విషయం కాదు. ఇంత పెద్ద మార్పు ఎందుకొచ్చిందో ఇప్పటికీ సైంటిస్టులకి ఒక మిస్టరీనే. ఈ ఆక్సిజన్ పెరుగుదల ఊరికే జరగలేదు. ఇదొక విప్లవాత్మక మార్పుకు దారితీసింది. సరిగ్గా ఇదే టైంలో మొదటి డైనోసార్లు పరిణామం చెందడమే కాదు, సైజులో కూడా బాగా పెరగడం మొదలుపెట్టాయి. ఆ అదనపు ఆక్సిజనే వాటి ఎదుగుదలకు, ఆధిపత్యానికి ఒక రకంగా ఇంధనంలా పనిచేసిందన్నమాట. సరే, డైనోసార్ల గురించి మనందరికీ తెలుసు. కానీ అవే ప్రపంచాన్ని ఏలుతున్నప్పుడు వాటి నీడలోనే బతుకుతున్న మన సుదూర బంధువుల సంగతేంటి? వాళ్ల గురించి ఎప్పుడైనా ఆలోచించారా? అవును, సరిగ్గా ఆ సమయంలోనే మొదటి క్షీరదాలలాంటి జీవులు కూడా పుట్టుకొచ్చాయి.
ఇదిగో, ఈ జీవి పేరు ఒలిగోసైఫస్. చూడటానికిది డైనోసార్ కాదు, కాని మన కథలో ఇది చాలా చాలా ముఖ్యం. ఎందుకంటే క్షీరదాల తొలి లక్షణాలను చూపించిన మొట్టమొదటి జంతువుల్లో ఇది ఒకటి. చెప్పాలంటే మన కథ ఇక్కడ్నుంచే మొదలవుతుంది. ఈ ఒలిగోసైఫస్ ఎంత అడ్వాన్స్డ్గా ఉండేదో చూడండి. సైజులో కేవలం 50 సెంటీమీటర్లు. ఒళ్లంతా బొచ్చుతో కప్పబడి వెచ్చని రక్తముండేది. ఇది బొరియల్లో ఉంటూ తన పిల్లల్ని చాలా జాగ్రత్తగా చూసుకునేది. అంతెందుకు, వాటికి పాలిచ్చి పెంచి ఉండొచ్చని కూడా సైంటిస్టులు నమ్ముతున్నారు. అంటే డైనోసార్ల నీడలోనే క్షీరదాల భవిష్యత్తు అప్పుడే మొదలవుతోందన్నమాట. ట్రయాసిక్ కాలం ముగిసింది. దానితో భూమిమీద ఒక కొత్త శకం మొదలైంది. అదే జురాసిక్ కాలం. పేరు వినగానే గుర్తొస్తుంది కదా, ఇది నిజంగా దిగ్గజాల యుగ. ఈ జురాసిక్ కాలం సుమారుగా 5.6 కోట్ల సంవత్సరాల పాటు సాగింది. ఈ టైంలోనే భూమిమీద ఒక అతిపెద్ద భౌగోళిక మార్పు జరిగింది. అదేంటంటే పాంజియా మహాఖండం ముక్కలవ్వడం మొదలైంది. ఈ ఒక్క సంఘటన జీవ పరిణామ గతినే మార్చేసింది.
పాంజియా విడిపోవటంతో ఏమైందంటే కొత్త సముద్రాలేర్పడ్డాయి, వాతావరణం తేమగా మారింది. దానివల్ల కొత్త కొత్త పర్యావరణ వ్యవస్థలు పుట్టుకొచ్చాయి. ఇక ఈ మార్పులన్నీ డైనోసార్లకు ఒక వరంలా మారాయి. అవి అప్పటిదాకా చూడనంతగా పెరిగాయి, భూమిపై పూర్తి ఆధిపత్యాన్ని సంపాదించాయి.
ఆ కాలంలో ఎంత వైవిధ్యం ఉండేదో ఊహించుకోవడానికి ఇలా ఆలోచించండి. ఒకే చోట పిల్లి సైజులో ఉండే చిన్న డైనోసార్లుండేవి. అదే సమయంలో ఆకాశాన్ని తాకేంత ఎత్తులో ఉండే దిగ్గజాలు కూడా తిరిగేవి. జురాసిక్ ప్రపంచం మొత్తం జీవంతో కళకళ్లాడిపోయింది.
మరి దిగ్గజాలు అన్నప్పుడు మనం మాట్లాడుకునేది ఈ సౌరపోడ్ల గురించే. ఉదాహరణకు డిప్లోడోకస్ని తీసుకుంటే దాదాపు 26 మీటర్ల పొడవు. బ్రాకియోసారస్ అయితే ఏకంగా 50 టన్నుల బరువు. ఇక టైటానోసారస్ అయితే 75 టన్నులకు పైగా బరువుతో భూమి మీద నడిచిన అత్యంత బరువైన జంతువుల్లో ఒకటిగా నిలిచింది. వాటి సైజ్ అలాంటిది, ఆ కాలపు ల్యాండ్స్కేప్నే అవిశాసించాయి.
జురాసిక్ కాలంలో పరిణామం ఎంత పవర్ఫుల్గా ఉందో చెప్పడానికి ఈ పోలిక చూడండి. ట్రయాసిక్లో సింబల్స్పాండులస్ అనే జీవి ఉండేది. అది నీళ్లల్లో చాలా నెమ్మదిగా, వికారంగా ఈదేది. కాని జురాసిక్కి వచ్చేసరికి దాని వారసుడైన ఆప్థాల్మోసారస్ అచ్చం డాల్ఫిన్లా సూపర్ఫాస్ట్గా ఈదేది. లోతైన సముద్రంలో వేటాడటానికి దానికి పెద్ద పెద్ద కళ్ళు కూడా ఉండేవి. చూసారా, పరిణామమంటే ఇదే.
జురాసిక్ కూడా అయిపోయింది. ఇప్పుడు మనం మెసోజోయిక్ శకంలో చివరి, ఇంకా చెప్పాలంటే సుదీర్ఘమైన అంకంలోకి వచ్చాం. అదే క్రెటేషియస్ కాలం. ఈ సమయంలో ఎన్నో నాటకీయ మార్పులు, కొత్త ఆవిష్కరణలు జరిగాయి.
ఈ క్రిటేషియస్ కాలం చాలా అంటే చాలా కాలం సాగింది. ఈ టైంలోనే ఖండాలు దాదాపుగా వాటి ఇప్పటి పొజిషన్స్కి వచ్చేశాయి. వాతావరణం కూడా నెమ్మదిగా చల్లబోటం స్టార్టయింది. కానీ అన్నింటికంటే పెద్ద మార్పు, ఒక విప్లవం లాంటి మార్పు భూమిమీద వచ్చింది. అదే పూల మొక్కల ఆవిర్భావం.
ఈ పూల మొక్కలు ప్రపంచాన్నే మార్చేశాయి. వాటి విత్తనాలు, పండ్లు క్షీరదాలకు కొత్త ఫుడ్ సోర్స్గా మారాయి. దీంతో వాటి పరిణామం స్పీడందుకుంది. రెపెనోమామస్ లాంటి క్షీరదాలు ఎంతగా పెరిగాయంటే అవి చిన్న డైనోసార్లను కూడా వేటాడగలిగాయి. నమ్మలేకపోతున్నారా? ఒక శిలాజంలో దాని కడుపులో డైనోసార్ అవశేషాలు దొరికాయి. అంటే సమీకరణాలు నెమ్మదిగా మారుతున్నాయన్నమాట.
సరే, క్రెటేషియస్ కాలంలో భూమి చల్లబడుతోంది అన్నాం కదా. దీనివల్ల ధ్రువ ప్రాంతాలు గడ్డకట్టడం మొదలయ్యాయి. ఇక్కడే ఒక ప్రశ్న వస్తుంది. 6 నెలలు చీకటి, భరించలేని చలి ఉండే ఆర్క్టిక్లో డైనోసార్లు అసలు ఎలా బతికాయి? దానికి సమాధానమే నానుక్సారస్. దీన్నే పోలార్ టైరన్నోసారస్ అని కూడా అంటారు. ఇది ఆర్కిటిక్ లాంటి కఠినమైన వాతావరణంలో బతకడానికి అద్భుతంగా అలవాటుపడింది. ఎలాగంటే, ఒకటి, అక్కడ ఫుడ్ తక్కువ దొరుకుతుంది కాబట్టి ఇది టీరెక్స్ కన్నా సైజులో చాలా చిన్నగా మారింది. రెండు, ఆ చలిని తట్టుకోవడానికి ఒళ్లంతా వెచ్చని ఈకలు పెంచుకుంది. మూడు, 6 నెలల చీకట్లో వేటాడటానికి వాసన పసిగట్టే శక్తిని, నైట్ విజన్ను డెవలప్ చేసుకుంది. ఇక నాలుగోది, తన పిల్లల్ని కాపాడుకోవడానికి తెలివిని వాడింది. నిజంగా డైనోసార్లు ఎంతలా సర్వైవ్ అవ్వగలవో చెప్పడానికి ఈ నానుక్సారస్ ఒక పర్ఫెక్ట్ ఎగ్జాంపుల్.
ఏకంగా 18 కోట్ల సంవత్సరాలకు పైగా ఈ భూమిని ఏలిన తరువాత డైనోసార్ల శకం ఒక ఆకస్మిక, నాటకీయమైన ముగింపుకు వచ్చింది. ఇంత సక్సెస్ఫుల్గా భూమిని ఏలిన జీవరాశులు చివరికి ఎందుకు అంతరించిపోయాయి? ఈ ఒక్క ప్రశ్న శాస్త్రవేత్తలను శతాబ్దాలుగా వేధిస్తూనే ఉంది.
అయితే ఇప్పటివరకు ఉన్న థియరీస్ అన్నింటిలోనూ ఎక్కువగా నమ్మేదేంటంటే, సుమారు 6.6 కోట్ల సంవత్సరాల క్రితం ఒక భారీ గ్రహశకలం వచ్చి భూమిని ఢీకొట్టింది. ఆ దెబ్బకి ప్రపంచవ్యాప్తంగా వినాశనం జరిగి క్రిటేషియస్ పాలియోజీన్ విలుప్త సంఘటనకు దారితీసింది.
ఆ విపత్తు తర్వాత భూమిమీద జీవం పూర్తిగా మారిపోయింది. పక్షులు కాని డైనోసార్లన్నీ, పెద్ద పెద్ద సముద్ర సరీసృపాలు, గాలిలో ఎగిరే టెరోసార్లు అన్నీ పూర్తిగా మాయమైపోయాయి. కాని ఈ వినాశనం నుంచి ఇద్దరు విజేతలు బయటపడ్డారు. వాళ్లే పక్షులు, ఇంకా మన పూర్వీకులైన చిన్న క్షీరదాలు. వాళ్ల ముందు ఇప్పుడు ఒక కొత్త ప్రపంచముంది.
డైనోసార్ల అంతం ఒక పెద్ద గ్యాప్ని సృష్టించింది. ఆ గ్యాప్ని క్షీరదాలు నింపాయి. అవి రకరకాలుగా మారి, సైజులో పెరిగి, చివరికి ఈ గ్రహం మీద ఆధిపత్య జాతిగా ఎదిగాయి. ఒక్క మాటలో చెప్పాలంటే, డైనోసార్లు అంతరించిపోకపోయి ఉంటే బహుశా మానవులనేవాళ్లు ఉండేవాళ్లే కాదు. అంటే వాళ్ల కథ ముగింపు మన కథకు ఆరంభమనమాట.